జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. మొన్న ఆగస్టు 15 కదా, ఈ ఆగస్టు 15 నాడు ఒక ఐఏఎస్ ఒక కమిషనర్ వివాదం ఒకటి బయటకు వచ్చింది. ఈరోజు బయటకు వచ్చింది అది 2 రోజులైన తర్వాత. అదేంటంటే ఆగస్టు 15కి ఒక ఆయన ఏమో ఐఏఎస్, ఇద్దరు ముస్లిమ్సే, ఒక ఐఏఎస్ ఏమో జెండా వందనానికి సెల్యూట్ చేయను అన్నాడంట. జెండా వందనం చేసేటప్పుడు ఆయనకు జెండాకి సెల్యూట్ చేయని చెప్పాడంట. ఇంకొక ఆయనేమో జెండా వందనమే చేయని చెప్పాడంట. ఒక కమిషనర్, ఒక ఐఏఎస్. ఇలాంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఎందుకు ఇస్తారో అర్థం కావట్లేదు గవర్నమెంట్. అసలు ఇలాంటి వాళ్ళకి అవకాశం ఎందుకు వచ్చేలా చేస్తాడో ఆ దేవుడు అర్థం కావట్లేదు. దేశభక్తులకి, దేశభక్తి ఉన్న వాళ్ళకి ఏ అవకాశాలు లేవు. కానీ ఇలాంటి దేశద్రోహులకి మాత్రం ఐఏఎస్లు, కమిషనర్లు ఈ రేంజ్ పోస్టులు ఇచ్చాయి. వీళ్ళని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కొంచెం త్వరగా పట్టించుకొని వీళ్ళని సస్పెండ్ చేస్తే మంచిది. ఇలాంటి వాళ్ళు పనికిరారు దేశానికి, రాష్ట్రానికి. తొందరగా రెస్పాండ్ అయితే మంచిది. జై హింద్.